కలిసి కుమ్మక్కయి ఈరోజు మరి ఓడించడానికి సిద్ధంగా ఉన్నాయి వైసీపీ పార్టీని, మరి దాని గురించి మీ మాటల్లో చెప్తారా?
ముందు జనసేన ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తున్నాడో ముందు సీట్ డిక్లేర్ చేయమను.
నిన్న గనక భీమవరం వస్తా అన్నాడు, దేనికి రాలేదంటే హెలిప్యాడ్ దిగటానికి ప్లేస్ లేదంట.
హెలికాప్టర్ లేదంట అందుకని రాడంట, హెలికాప్టర్ లేదంట అందుకని రాడంట.
చెప్పేది అట్టుందంటే తినటానికి
ఖచ్చితంగా టీడీపీ వస్తుంది ఈసారి అంటున్నారు, దాని గురించి?
పక్కా రేపు రేపు పద్దెనిమిదో తారీఖు అనంతపురం సిద్ధం సభ ఉంది. రైతు రుణమాఫీ చెబుతున్నాడు, one seventy five declare.
YCP దిగిపోబోతుంది అంటున్నారు ఈ ప్రభుత్వం.
లేదు లేదు,
వాలంటీర్
వాలంటీర్ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది, మాకు ప్రతి నెల వచ్చి మాకు పింఛన్లు కానివ్వండి, పథకాలు రావడానికి వీళ్ళు సహాయం చేస్తున్నారు ఈ బృందం అంతా కూడా అంటున్నారు, దాని గురించి మీ మాటలు.
అవును అవును, నెంబర్ వన్ దానికి. ప్రతి ఎవరినైనా అడగండి, పెన్షన్ ఇచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని అడగండి. వైసీపీ గవర్నమెంట్లో పెన్షన్ మీకు ఇస్త ఇస్తున్నారా ఇవ్వట్లేదా, పొద్దున్నే ఏందని అడగండి. దానికి సపోర్టు వైసీపీ పక్కాగా వచ్చింది ఈ దెబ్బ.
కులమతాలకు అతీతంగా రాజకీయాలకు విబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఉదయం ఐదింటికి డోరు కొట్టగలనే ఎవరైనా సరే ఇతను వాలంటీరే, పక్కన అబ్బాయి వాలంటీరే.
అది అది టీడీపీ అయినా జనసేన అయినా వైసీపీ అయినా.
ఈ ప్రభుత్వం కూడా చూస్తున్నారండి మీరు. ఏ ప్రభుత్వం వస్తే ప్రజలకు మేలు అవుతుంది అని మీరు అనుకుంటున్నారో చెప్పండి.
జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం
వాలంటీర్ వ్యవస్థ నిజంగా పనిచేస్తుంది అంటారా, లేకపోతే ఇది ఉత్పత్తి ఒక డ్రామా లాంటిదే అంటారా మీరు?
పని చేస్తున్నాం మేము.
పనిచేస్తుంది. ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళిందంటారు?
యాభై శాతం మాకు డెబ్బై మంది ఉన్నారు, యాభై శాతం వెళ్ళింది.
పథకాలన్నీ తీసుకున్నారా మీరు?
తీసుకున్నారు.
కో టీడీపీ అదేవిధంగా జనసేన పార్టీలు రెండు కుమ్మక్కైపోయి వైసీపీని గెలి ఓడించాలని వ్యూహాలు కూడా జరుగుతున్నాయి.
మా అన్న అందరికీ న్యాయం చేశారు. మా అన్నయ్య రావాలని మేము కోరుకుంటున్నాం. మళ్ళీ మా పిల్లలకు కూడా న్యాయం జరిగింది. అమ్మఒడి వస్తుంది, చే చేయూత వస్తుంది, నా క్లస్టర్లో ఆసరా వస్తుంది.
మీరు వాలంటీరా?
అవును,
వాలంటీర్గా మీరు ఏదైనా నగదు నగదు బహుమతులు ఏమైనా తీసుకున్నారా మేడం?
నేను అమ్మఒడి తీసుకుంటున్నాను, నేను అమ్మఒడి తీసుకుంటున్నాను.
Thank you. ఈ కార్యక్రమం జరుగుతుంది,
స్థలం కూడా వచ్చింది. మాకు జరిగిన పరిస్థితుల్లో నాకు వాళ్ళ కరోనాలో వాలంటీర్గా నేను జాబ్కి అప్లై చేస్తే జాబ్ వచ్చింది జాబ్ వచ్చింది మేము అన్నం కూడా గడవని పరిస్థితిలో మా ఆయనకి, మా హస్బెండ్కి వ్యాక్సిన్ వేపిస్తే కాళ్ళు చేతులు పనిచేయలేదు. ఈ ఐదు వేలే నాకు జీవనం గడిపింది. ఒక్కసారిగా ముప్పై ఐదు వేలు నాకు శాలరీ వస్తే రెంట్ ముప్పై వేలు కట్టాను నేను. ఇప్పుడు కూడా ఐదు వేలే నేను తింటున్నాను. ఆయనకే మా ఓటు, ఆయనే రావాలి.
వ్యవస్థ చక్కగా పనిచేస్తుందా? వాళ్ళ పనితీరు ప్రతి ప్రతి నెల మీకు పింఛన్ అందించడం కానీ పథకాలు అందించడంలో కానీ?
వాలంటీర్ వ్యవస్థ నెంబర్ వన్ ఉంది మేడం, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే.
తెల్లారుజామున నాలుగు గంటలకే వచ్చి పెన్షన్ ఇవ్వటం కానీ పథకాలు కానీ ఏ ఒక్కటి లోటు లేదు మేడం, నెంబర్ వన్గా ఉంది. అసలు ఒక్క వంక కూడా పెట్టే పని లేదు మేడం.
టీడీపీ వస్తుంది నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు అంటున్నారు కదా, దాని గురించి మీ స్పందన ఏంటి?
ఇసమంటి చంద్రబాబు నాయుడులు, పవన్ కళ్యాణ్లు, ఇంకా లోకేష్లు ఇలాంటి పప్పులు ఎంతమంది వచ్చినా కానీ గెలిచేది జగన్ అన్నే మేడం. అది హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తులో జరుగుతుంది కదా, దీని గురించి మీ మాటలో చెప్తారా?
అసలు భారీ జనాభా, అసలు సునా జన సునామీ లాగుంది మేడం. అసలు ఈ ఆయన పెట్టిన పథకాల ద్వారా కానీ జన అసలు జగన్ చూడటానికి బందోబస్తుగా ఎంతోమంది వస్తున్నారు మేడం.
అది అసలు రెండు కళ్ళు జాలం అన్నట్టుంది మేడం.